Audio Jungle. Audio Jungle.
కష్టపడి ఎవరు లేడు. చేసి ఈ రోజు మనం అనుకుంటున్నాం, ఈ రోజు గురించి మనం ఆలోచిస్తున్నాం, నీ కొడుకు గురించి నువ్వు ఆలోచిస్తున్నావు, నీ మనవడి గురించి ఆలోచించే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. మనకేంటంటే ఒక ఆలోచన ఉండింది. మేము క్లాసులు చెప్పేటప్పుడు ఒక మాట చెప్పేస్తున్నాం. అబ్రహాం లింకన్ ఒక ఆయన ఉన్నాడు సైంటిస్ట్, కొంతమంది వింటారు. ఆయన చనిపోతే పోటీ పడే మెదడు కావాలనేసి ఒక దేశం తీసుకుంటే దొంగతనం చేసి ఆ బ్రెయిన్ అన్ని దేశాల నుంచి చిన్న చిన్న పీసులు తెచ్చుకున్నాయి. ఆ బ్రెయిన్ లో ఏముందో తెలుసుకోవాలా, అంత గొప్ప బ్రెయిన్ అనేసి. ప్రపంచంలో రెండోసారి అంత గొప్ప బ్రెయిన్ ఏదైనా ఉందంటే అది ఎవరి బ్రెయిన్ అబ్బా? చంద్రబాబు నాయుడు గారి బ్రెయిన్. ఆ రేంజ్ లో ఆలోచనలు, అంత స్పీడు, అంత ఉత్సాహం, అంత క్రమశిక్షణ. మనకు అలాంటి కొడుకు ఎందుకు పుట్టలేదబ్బా? మనం ఎందుకు పిల్లల్ని అట్లా పెంచలేకపోయాము? ఎందుకంటే చదివించలేకపోయాను? అదే కడుపున, పులి కడుపున మళ్ళీ పులే పుట్టింది. నారా లోకేష్ గారు అన్నాం మనము యువగళంతో ఈ ఏరియాకి ఇచ్చి మాట ఇచ్చారా? నిలబెట్టుకున్నారా? పని ప్రారంభమైందా? నెరవేర్చినారా? యువగళంలో ఒట్టి మాటలు ఇచ్చిపోలేదు. మాటల నాయకులు కాదు ఇక్కడ, చేతల నాయకులు. చేసి చూపించాము. ఒక్కసారి మనం అడుగు మొదలు పెడితే దబిడి దిబిడే. ఆ రేంజ్ లో పని చేసి సక్సెస్ చేసి జనం ముందుకు వచ్చిన ఇంకొకసారి మీ ఆశీర్వాదం ఇవ్వండి. మా ముందున్న కూర్చోని చైర్లో ఎవరు కూర్చోకండి.
మనందరికీ కూడా ఒక మంచి కార్యక్రమం చేపట్టేటువంటి ఒక అవకాశాన్ని ఇచ్చి ఈ కార్యక్రమంలో పాల్పంచుకునే అవకాశం ఇచ్చేటువంటి గౌరవ శాసనసభ్యులు అమిలినేని సురేంద్రబాబు గారికి, మార్కెట్ యార్డ్ చైర్పర్సన్ లక్ష్మీదేవి గారికి, జెడ్పీటీసీ గారికి, సిఈ గారికి, ఎస్సీ గారికి, వేదిక మీద ఆసీనులైన అధికారులకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అదేవిధంగా పాత్రికేయ మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషంగా ఉంది. అనంతపురం పార్లమెంట్ సభ్యులుగా మీరందరూ ఇచ్చిన తీర్పుతోటి.